శుభోదయం. మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు గురువారం. ఈ రోజుకు సంబంధించిన తెలుగు పంచాంగం చూద్దామండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, తిథి ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం జ్యేష్ఠ తెల్లవారుజామున ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, తదుపరి మూలా నక్షత్రం. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు, తిరిగి పగలు రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండకాలం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు. అందరికీ శుభదినం.